హాయ్ అందరికీ, నా పేరు డాక్టర్ దివ్య ప్రసాద్, Partha Dental. ఇలాంటి బ్రష్ వాడుతున్నారా? It's time to change. యాక్చువల్గా మనం బ్రష్ అనేది ఎవ్రీ త్రీ మంత్స్కి చేంజ్ చేయాల్సి ఉంటుంది. అదే కిడ్స్లో అయితే వన్ టు టూ మంత్స్కి మనం చేంజ్ చేయాల్సి ఉంటుంది. ఎవరైనా ఎలక్ట్రిక్ బ్రష్ వాడే పని అయితే వాళ్ళు కూడా టూ టు త్రీ మంత్స్కి చేంజ్ చేయాల్సి ఉంటుంది. మన బ్రష్ బ్రిజిల్స్ అనేవి బెండ్ అయినా, రౌండెడ్ అయినా, చూడడానికి డర్టీగా ఉన్నా, బ్యాడ్ స్మెల్ వస్తున్నా కానీ మన బ్రష్ అనేది చేంజ్ చేయాల్సి ఉంటుంది. మీకు తరచూ ఫీవర్ కానీ, ఫ్లూ కానీ, థ్రాట్ ఇన్ఫెక్షన్ కానీ వస్తుందనుకోండి, ఖచ్చితంగా బ్రష్ అనేది చేంజ్ చేయాలి. ఎందుకంటే మన ఓల్డ్ బ్రష్లో బ్యాక్టీరియా అనేది ఉంటుంది. సో దానివల్ల మనం ఊరికే సిక్ అవుతూ ఉంటాం. అందుకని ఓల్డ్ బ్రష్ అనేది మనం ఎవ్రీ త్రీ మంత్స్కి చేంజ్ చేస్తూ ఉండాలి. The ideal time for brushing is two minutes. అవునండి, మనం బ్రషింగ్ టూ మినిట్స్ చేసినా చాలు, టీత్ని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. టోటల్గా ఫోర్ క్వాడ్రంట్స్గా డివైడ్ చేసుకోండి. ఈచ్ క్వాడ్రంట్కి థర్టీ సెకండ్స్ స్పెండ్ చేసిన టీత్ మంచిగా క్లీన్ అవుతాయి. One two three four, each క్వాడ్రంట్కి thirty seconds, outer and inner and chewing surface, ఈ సర్ఫేసెస్ అన్నీ కవర్ అయ్యేలాగా చూసుకోండి. టూ మినిట్స్ బ్రష్ చేస్తే సరిపోతుంది. మనం బ్రష్ చేయడం ఎంత ఇంపార్టెంటో టంగ్ క్లీనింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే మనం తినే ఫుడ్ అంతా, ఫుడ్ డెబ్రీస్ అంతా కూడా టంగ్ మీదే ఉంటుంది. So ninety percent bad breath అనేది టంగ్ మీద ఉండే ఫుడ్ డెబ్రీస్ వల్లే వస్తుంది. అందుకే five to six strokes tongue cleaning back side నుంచి ఫ్రంట్ సైడ్కి చేసుకున్నారంటే టంగ్ క్లీన్గా ఉంటుంది. And and then coming to the floss. Flossing అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే టూత్ బ్రష్ అనేది సిక్స్టీ పర్సెంట్ టీత్ని మాత్రమే క్లీన్ చేస్తుంది. ఫ్లాసింగ్ మిగతా ఫార్టీ పర్సెంట్ క్లీనింగ్ అనేది చేస్తుంది. ఎందుకంటే బ్రష్ ఇంటర్డెంటల్ ఏరియా అంటే రెండు పళ్ళ మధ్యలో బ్రష్ వెళ్ళలేదు అంటే తినే ఫుడ్ అంతా అక్కడ ఉంటుంది. అండ్ రెండు పళ్ళ మధ్యలో పళ్ళు పుచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అది జరగకుండా ఉండాలంటే మనం ఫ్లాసింగ్ అనేది చేయాలి. సో బ్రషింగ్ అనేది రోజుకి రెండు సార్లు చేయాల్సి ఉంటుందండి, morning and night. Tongue cleaning అనేది మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత చేయాలి. ఫ్లాసింగ్ అనేది నైట్ బ్రష్ చేసిన తర్వాత చేయాలి. మౌత్ వాష్ అనేది మోస్ట్లీ నైట్ చేస్తే బెటర్ అని చెప్తాను, or you can do morning and night also. మీకు ఏమైనా డెంటల్ ఇష్యూస్ ఉంటే మీ నియరెస్ట్ Partha Dental branch visit చేయండి. Thank you for watching. Bye.